అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనమండి. ఏడవ సంవత్సరము ఐదవ నెల పదవ దినమున ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరు యెహోవా యొద్ద విచారణ చేయుటకై నా యొద్దకు వచ్చి నా ఎదుట కూర్చుండి ఉండగా యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. నరపుత్రుడా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా యొద్ద విచారణ చేయుటకు మీరు వచ్చుచున్నారే, నా జీవము తోడు నా వలన ఏ ఆలోచననైనను మీకు దొరకదు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. నాలుగో వచనమండి. వారికి న్యాయము తీర్చుదువా? నరపుత్రుడా, వారికి న్యాయము తీర్చుదువా? వారి పిల్లలు చేసిన హేయ కృత్యములను వారికి తెలియజేయుము. ఎట్లనగా ప్రభువైన యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను ఇశ్రాయేలును ఏర్పరచుకొనిన వాడను, క్షమించాలండి, ఇశ్రాయేలీలను ఏర్పరచుకొనిన నాడును, యాకోబు సంతతికి ప్రమాణము చేసిన నాడును, ఐగుప్తు దేశమందు నన్ను వారికి ప్రత్యక్షపరచుకొని ప్రమాణము చేసి నేను మీ దేవుడైన యెహోవానని నేను ప్రకటించిన కాలమున, ఆరో వచనమండి, వారిని ఐగుప్తు దేశంలో నుండి రప్పించి వారి కొరకు నేను విచారి విచారించినదియు పాలు తేనెలు ప్రవహించినదియు సకల దేశములకు ఆభరణమై అయినదై దేశంలోనికి తోడుకొని పోయేదనని చెప్పిన కాలముననే నేను ప్రమాణము చేసి తిని. ఏడవ వచనమండి. అప్పుడు నేను మీ దేవుడైన యెహోవాను, మీలో ప్రతివాడు తనకిష్టమైన హేయకృత్యములను విడిచిపెట్టవలెను, ఐగుప్తీయుల విగ్రహములను పూజించుట చేత మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకుండవలెను అని నేను ఆజ్ఞాపించితిని. ఎనిమిదవ వచనమండి. అయితే వారు నా మాట విననొల్లక నా మీద తిరుగుబాటు చేసి తమకిష్టమైన హేయకృత్యములు చేయుట మానలేదు, ఐగుప్తీయుల విగ్రహములను పూజించుట మానలేదు. గనుక వారు ఐగుప్తీయుల దేశంలో ఉండగానే నేను నా రౌద్రము వారి మీద కుమ్మరించి నా కోపము వారి మీద తీర్చుకుందునని అనుకుంటుని. తొమ్మిదో వచనమండి. అయితే ఏ అన్యజనుల ఎదుట నన్ను నేను బయలుపరుచుకుంటునో, ఏ అన్యజనుల మధ్య వారుండిరో ఆ అన్యజనులలో వారున్న అన్యజనుల ఎదుట వారికి నన్ను బయలుపరుచుకుంటుని. నా నామమునకు దూషణ కలుగు కలుగకుండుటకై అలాగు చేయుట మాని ఆ జనులు చూచుచుండగా నా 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 నామ ఘనత కొరకు నేను వారిని ఐగుప్తు దేశంలో నుండి రప్పించి తిని. వారిని ఐగుప్తు దేశంలో నుండి రప్పించి అరణ్యములోనికి తోడుకొని వచ్చి వారికి నా కట్టడలను నియమించి నా విధులను వారికి తెలియచేసి తిని. ఎవడైనా వాటిని అనుసరించి అనుసరించని ఎడల వాటిని బట్టి అనుసరించిన ఎడల వాటిని బట్టి బ్రతుకుదును బ్రతుకును. పన్నెండవ వచనమండి. మరియు యెహోవానగు నేనే వారిని పవిత్రపరచువాడనని వారు తెలుసుకున్నట్లు నాకును వారికి మధ్య విశ్రాంతి దినము దినములను వారికి సూచనగా నేను నియమించితిని. అయితే అరణ్యమందు ఇజ్రాయేలీలు నా మీద తిరుగుబాటు చేసి నా కట్టడలను అనుసరింపక తాము అనుసరించి బ్రతుకవలెనని నేనిచ్చిన విధులను తృణీకరించి నేను నియమించిన విశ్రాంతి దినములను అపవిత్రపరచగా అరణ్యమందు నా రౌద్రాన్ని వారి మీద కుమ్మరించి వారిని నిర్మూలము చేయుదుననుకుంటుని. పద్నాలుగో వచనమండి. అయితే నేను వారిని రప్పింపగా ఏ అన్యజనులు చూచిరో, ఏ అన్యజనులలో నుండి నేను వారిని రప్పించుతునో వారి ఎదుట నా నామమునకు దూషణ కలుగుకుండునట్లు నేననుకొనిన ప్రకారము చేయక మానితిని. మరియు తమకిష్టమైన విగ్రహములను అనుసరింపవలెనని కోరి వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక నేను నియమించిన విశ్రాంతి దినములను అవతర అపవిత్రపరచగా. పదహారవ వచనండి. ఇచ్చెదనని నేను సెలవిచ్చిన అట్టియు పాలు తేనెలు ప్రవహించినట్టియు సకల దేశములకు ఆభరణమగు దేశంలోనికి వారిని రప్పింపననియు వారు అరణ్యములో ఉండగానే నేను ప్రమాణము చేసితిని. పదిహేడవ వచనమండి. వారు అరణ్యములో ఉండగానే వారి పిల్లలతో ఇలాగు సెలవిచ్చితిని, మీరు మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను బట్టి ప్రవర్తింపకయు వారు పెట్టుకొనిన దేవతలను పూజింప పూజించి మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకయు ఉండుడి. మీ దేవుడైననైన యెహోవాను నేనే గనుక నా కట్టడలను అనుసరించి నా విధులను గైకొని నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుడి. ఇరవయో వచనమండి. నేను మీ దేవుడనైన యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు ఆ విశ్రాంతి దినములు నాకును మీకును మధ్యను సూచనగా ఉండును. అయినను ఆ జనులు సహా నా మీద తిరుగుబడి తామనుసరించి బ్రతుకవలెనని నేను ఇచ్చిన నా కట్టడలను అనుసరింపకయు నా విధులను గైకొనకయు నేను నియమించిన విశ్రాంతి దినములను అపవిత్రపరచిరి గనుక వారు అరణ్యములో ఉండగానే నేను నా రౌద్రాన్ని వారి మీద కుమ్మరించి నా కోపము వారి మీద తీర్చుకొందునని అనుకుంటుని. ఇరవై రెండో వచనమండి. ముప్పై మొత్తం నలభై తొమ్మిది వచనాలు ఉన్నాయండి. అయితే నేను ప్రత్యక్షమైన అన్యజనుల మధ్య నా నామమునకు దూషణ కలుగకుండునట్లు ఏ అన్యజనుల నుండి వారిని రప్పించుతునో ఆ జనులు చూచుచుండగా నా హస్తము వెనుకకు తీసి నా వాగ్దానము నెరవేర్చితిని. మరియు వారు నా విధులను అనుసరింపక నా కట్టడలను తృణీకరించి నేను విధించిన విశ్రాంతి దినములను అపవిత్రపరిచి తమ పితరులు పెట్టుకుని విగ్రహములను పూజిం పూజింపగోరగా అన్యజనులలో వారిని చెదరగొట్టి సకల దేశములలోనికి వారిని వెళ్ళగొట్టుదునని ప్రమాణము చేసితిని. నేను యెహోవానని వారు తెలుసుకొనున్నట్లు వారిని విస్మయము నొందింపవలెనని అనుకూలము అనుకూలము కాని కట్టడలను, తాము బ్రతుకుటకు ప్రయోజనకరములు కాని విధులను వారికి ఇచ్చితిని. ఇరవై ఆరో వచనం అండి. తొలిచూలిని అగ్నిగుండము దాటించి బలిదానములనిచ్చుట చేత తమను తాము అపవిత్రపరచుకొని కొనిచ్చితిని. ఇరవై ఏడో వచనమండి. కాబట్టి నరపుత్రుడా, ఇశ్రాయేలీయులతో మాటలాడి ఇట్లు ప్రకటింపుము. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరుల మీ పితరులు నా ఎడల అతిక్రమము చేసి నన్ను దూషించి వారికి ఇచ్చెదనని నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశంలోనికి నేను వారిని రప్పించిన తరువాత ఎత్తైన ఒక కొండనే గాని దట్టమైన ఒక వృక్షమునే కాని తాము చూచినప్పుడెల్లను బలులు అర్పించుచు అర్పణములను అర్పించుచు అక్కడ పరిమళ ధూపము ప్రతిష్ఠించుచు పానార్పణములు చేయుచు నాకు కోపము పుట్టించిరి. మీరు పోవుచున్న ఉన్నత స్థలములే లేమిటని నేను అడిగితిని. కాబట్టి ఉన్నత స్థలములను లను పేరు నేటి వరకు వాడుకలో ఉన్నది. కాబట్టి ఇశ్రాయేలీయులకు ఈ మాట ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరుల రీతిని మీరును అపవిత్ర అపవిత్రులైరి. వారు పెట్టుకొనిన విగ్రహములను అనుసరించుచు మీరును వ్యభిచారులైరి. అయితే కా నేను నేటి వరకును మీరు అర్పణములను అర్పించి మీ కుమారులను అగ్నిగుండా దాటించినప్పుడు మీరు పెట్టుకొనిన విగ్రహములన్నిటికీ పూజ చేసి అపవిత్రులగుచున్నారే. ఇశ్రాయేలీయులారా, నా యొద్ద మీరు విచారణ చేయుదురా? నా జీవముతోడు నా వలన ఆలోచన మీకు దొరుకును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. అన్యజనులనేమి, భూమి మీద ఏ జనులేమి చేయునట్లు మేమును కొయ్యలకును రాళ్లకును పూజ చేతుమని మీరనుకొనుచున్నారే. మీరు ఇచ్చించిన దానిని దాని ప్రకారము ఎన్నటికి జరుగుదు. ముప్పై మూడో వచనమండి. నా జీవము తోడు నా రౌద్రము కుమ్మరించుచు బహుమా బహుబలముతోనూ చాచిన చేతితోనూ నేను మీపైన ఆధారము చేసెదను, అధికారము చేసెదను. మరియు నేను రౌద్రము కుమ్మరించుచు బహుబలముతోనూ చాచిన చేతితోనూ మిమ్మును చెదరగొట్టిన ఆయా దేశంలో ఉండియు జనుల్లో ఉండియు నేను మిమ్మును సమకూర్చి జనములున్న అరణ్యములోనికి మిమ్మును రప్పించి అక్కడ ముఖాముఖిగా మీతో వ్యాజ్యమాడెదను. ఇదే యెహోవా వాక్కు. ఐగుప్తీయుల దేశము దేశపు అరణ్యములో నేను మీ పితరులతో వ్యాజ్యమాడినట్టు మీతోనూ వ్యాజ్యమాడెదను. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ముప్పై ఎనిమిదో అధ్యాయం నుంచి నలభై తొమ్మిదో ముప్పై ఎనిమిదో వచనం నుంచి నలభై తొమ్మిదో వచనం వరకు నెక్స్ట్ చదువుకుందామండి. ఓకే అండి.